హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ దీపావళి రోజున చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. నేను ఎలా చేస్తాననేది వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. కోడి కొట్టించుకొచ్చారండి ఈయన. శుభ్రంగా కడిగేసుకున్న చికెను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నేను ఎప్పుడు మా ఇంట్లో చేసే విధానం చికెన్ పలవా అనుకోండి, చికెన్ బిర్యానీ అనుకోండి, ఎలాగైనా అనుకోండి, నేనైతే ఎప్పుడు ఇలా చేస్తానండి పలవా అనేది. చూసేయండి. చికెన్లోకి తగినన్ని పచ్చిమిరకాయలు, కొంచెం పుదీనా వేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇక్కడ పలవా దినుసులు ఒక నిమ్మ చెక్క, జాజి పువ్వు, లవంగ మొగ్గ, దాసిన చెక్క, బిర్యానీ ఆకు ఇవి తీసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు చికెన్లోకి వేసేసుకోవాలి. నేను ఎప్పుడు మా ఇంట్లో ఇలాగే చేస్తానండి. చికెన్లో ముక్కలేసి ఉడకబెట్టి బియ్యం వేసేది నాకు అది కొంచెం ఇది పెద్ద ప్రాసెస్ కదా, కుదరదండి. అందుకే నేను విడిగా ఇలా వేసుకుంటాను. తగినంత కళ్ళుప్పు వేసుకున్నాను, ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. గరం మసాలా వేసుకున్నాను. చికెన్ పొడి స్పూన్నర వేసుకున్నానండి. మీ ఇష్టం, వేసుకుంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కాయ నిమ్మ చెక్క తీసుకున్నాను, ఒక కాయ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. నిమ్మరసం కూడా పిండేసుకుందాం అందులోకి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది, రసం లేనిదైతే 2 నిమ్మకాయలు తీసుకోవచ్చు. రసం ఎక్కువగానే వచ్చింది కాబట్టి ఒక కాయ అయితే సరిపెట్టాను నేను. పెరుగు అనేది మీ ఇష్టం, ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే తగినంత వేసుకున్నాను. పెరుగు వేసుకుంటే ఇంక మనకు వాటర్ ఏం పట్టదండి. ఫుడ్ కలర్ ఆప్షన్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు.
ఇప్పుడు ఇవన్నీ బాగా చికెన్కి పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మనం కర్రీ కూడా ఇలా వండేసుకోవచ్చండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగా వస్తుంది. టేస్ట్ విషయానికి వస్తే ఇంకా రెస్టారెంటే అనుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం కూడా తగినంత, బాగా మసాలా దినుసులన్నీ చికెన్కి పట్టేలాగా మరొకసారి కలుపుకుని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలండి. అరగంట అయిపోయింది. ఇప్పుడు నేను గిన్నె పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఈ చికెను ఇప్పుడు ఆ గిన్నెలోకి వేసుకుంటానండి. మనం ఇందులోకి ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, మనం పెరిగేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇంకా నేను ఇది పొద్దుటికి సాయంత్రానికి రెండు పూటలకి కలిపి చేసానండి. దీపావళి రోజు వీడియో ఇది. ఆయిల్ అంతా చికెన్కి పట్టేలాగా జస్ట్ అలా కలుపుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు పలవాకు కావాల్సిన బియ్యం కొలుసుకుందామండి. నేను దాంతో దాండి తీసుకున్నాను బియ్యం. ఆ బియ్యం అనేది దాండి తీసుకున్నానండి.
బియ్యంలో తగినంత నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని ఆ బియ్యానికి పట్టేటట్టు నెయ్యి వేసుకుని శుభ్రంగా బియ్యం కలుపుకోవాలండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనె వేసుకుని బియ్యానికి రాసుకోవాలి అలాగా. ఎందుకంటే అప్పుడు రైస్లో మనం నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా నెయ్యి కానీ నూనె చుక్క కానీ బియ్యానికి రాస్తే అసలు టేస్ట్ విషయానికి వస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగే బియ్యానికి కొద్దిగా నెయ్యి వేసుకుని రాస్తాను. అలాగా రాసి మనం వండేటప్పటికి పక్కన పెడతాను. ఇక్కడ కర్రీ అయితే అయిపోయింది. నేను ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయలేదండి. అయినా కానీ చూసారా ఎంత గ్రేవీగా వచ్చిందో. ఇప్పుడు ఉడికింది కదా, తగినన్ని పీసులు నాకు కావాల్సిన పీసులు పక్కకు తీసుకుంటున్నానండి. ఇవి కూర పళంగా చికెన్లో వేసేసామనుకోండి, వాటర్ ఎత్తే చికెన్ లెగ్ పీస్ అనేది పీస్ పీస్ అయిపోతుంది. లెగ్ పీస్ లెగ్ పీస్ లాగా నీట్గా ఉండదు. పీస్ పీస్ అయిపోయి సగం సగం ముక్కలో ఊడిపోతుందని నేను అలా లెగ్ పీస్ అయితే పలవాలో వేయనండి. నేను విడిగా పలవా వేసి అందులో కలుపుతాను. ఒకసారి నేను ఎలా చేస్తాను అనేది చూడండి. నేను ఎప్పుడు ఇదే విధంగా చేస్తాను ఇంట్లో పలవా అనేది. దమ్ బిర్యానీ అనుకోండి, పలవా అనుకోండి, ఇంతే విధంగా మేము చేసుకుంటాం. ఈ కూర పక్కకు తీసాను, ఉన్న కర్రీ అలా ఉంచాను. అంటే మనకి గ్రేవీ కావాలి కదా తినేటప్పుడు, ముక్కలు ఒకటి సరిపోవు కదా. ఇప్పుడు పలవాకు కావాల్సింది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాయి గిన్నెలో వేసుకున్నానండి. ఆయిల్ పోసుకుని ఒకసారి కలిపేసుకున్నాము. దమ్ బిర్యానీ, ఇంకా దమ్ బిర్యానీ అనుకోండి, పలవా అనుకోండి, దమ్ బిర్యానీ అనుకోండి, ఎప్పుడు మా ఇంట్లో చేసే విధానమే మీకు నేను చూపిస్తున్నాను. ఇందులో పలవా దినుసులు అన్నీ వేసేసుకుందాం. చికెన్ దమ్ బిర్యానీ నచ్చితే లైక్ చేయండి. మాడకుండగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. జాజికాయ పగలగొట్టేయాలి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి నూరుకుని పెట్టుకున్నాను. కొద్దిగా పుదీనా, మాకు పుదీనా మొక్కలు ఉన్నాయి, పిల్లల్ని కొయ్యండి అంటే కొంచెం కోసారు, కొంచెం కోసారండి. అదే కొంచెం కూరలో వేసి కొంచెం రైస్లో వేసాను. తగినంత కళ్ళుప్పు వేసుకున్నానండి. ఇప్పుడు వాటర్ అండి. ఆ వాటర్ అనేది చికెన్ లెగ్ పీసులు స్టీల్ గిన్నెలో కలిపాను కదా, మ్యాగ్నేట్ చేసుకున్న గిన్నెలో వాటర్ అండి అది. ఆ గిన్నెలో వేసుకున్నాను వాటర్ ముందు. దాంతో ఒక లోటాడు బియ్యం తీసుకున్నాను కదా డబ్బాతో, ఆ డబ్బాతో 2 డబ్బాలు నీళ్ళు పోసుకున్నాను. గరం మసాలా కొంచెం వేసుకున్నానండి, బిర్యానీ మసాలా. ఎసరు మరిగిపోయిందండి. ఇలా మరిగినప్పుడు మనం నెయ్యి రాసి పెట్టుకున్న బియ్యం అనేది వేసేసుకోవచ్చు. లైట్గా అన్నంలో అక్కడక్కడ నెయ్యి వేసుకునే దానికంటే బియ్యానికి లైట్గా నెయ్యి రాసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్వర్ణ మైసూర్ బియ్యం అండి అవి. నేను ఎప్పుడు మా ఇంట్లో ఇదే విధంగా వండుతానండి.
ఒక ఇడ్లీ పాత్రతో నీళ్ళు పెట్టి దానిపైన దమ్మేసానండి. ఆవిరి బయటికి వెళ్ళకుండా బరువు పెట్టాను. అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది పలవా అయితే, ఎక్సలెంట్. ఈ పలవానే చికెన్ దమ్ బిర్యానీ చేసేద్దాం వచ్చేయండి. ఇప్పుడు నేను ముక్కలు తీసి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలు అనేది అక్కడక్కడ కొంచెం వేసుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం ముక్కలన్నీ పలవాలో ఎత్తే కూరలో నంచుకు తింటాక అన్నంలో ఏది ఉండదండి, కలుపుకుని తింటాకే. ఇలా ముక్కలు పలవా తిన్నట్టు ఉంటుంది. అందులో కొంచెం కూర ఉంచుకుంటే మనం వేసుకుంటూ ఉంటుంది. లెగ్ పీసులు పలవాలో వేసి వండేసామంటే మొత్తం ముక్క అనేది పీస్ పీస్ అయిపోద్దండి. లెగ్ పీస్ లెగ్ పీస్లా ఉండదు, ఒక్కో పక్క ఊడిపోతా ఇరిగిపోతూ ఉంటుంది. నాకు అలా ఇష్టం ఉండదండి. అందుకే ఇలా వేసి మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకుని దానిపైన బరువు పెట్టుకుంటే వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోద్దండి. ఫుడ్ కలర్ లైట్గా వేసుకున్నాను. మనం అదే ముక్కలన్నీ కలిపేసి వాటర్ పోసి బియ్యం వేసామనుకోండి, ముక్క అనేది మనకి పార్ట్ పార్ట్గా రాదండి. ఎక్కడైనా కొంచెం కొంచెం ఊడిపోతూ ఉంటుంది. ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇప్పుడు ఇలా చేస్తాను. నేను ఎలా చేశాను నచ్చితే వీడియో అంతా పూర్తిగా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వేడివేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎప్పుడు నేను వండే విధానం ఇదే అండి మా ఇంట్లో. ఇప్పుడు మనం విడిగా కర్రీ పెట్టుకున్నాం కదా, ఇటు బిర్యానీలో ముక్కలు తినడానికి ఇదేనండి. కొంచెం కర్రీ ఉంచుకున్నాను. ఆ కర్రీ లెగ్ పీస్ చూడండి, కొంచెం ముక్క కూడా మిస్ అవ్వలేదు. మనం అదే రైస్లో ఎత్తే ఒక పక్క ఊడిపోయి ఒక పక్క ఏమో ఇరిగిపోయి వస్తుంది. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఈ కర్రీ ఏమో పలవాలోకి. ముక్కల పలవా తిన్నట్టు కాకుండా కొంచెం కూర వేసి తిన్నట్టు ఉంటుంది. ఇటు బిర్యానీ చికెన్ దమ్ బిర్యానీ కూడా తిన్నట్టు ఉంటుంది.